Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, మీరు చూస్తున్నటువంటి గిత్తలు వచ్చేసి ఈరోజు జరగబోయే గుంటూరు జిల్లా పత్తిపాడు మండలం పత్తిపాడు గ్రామంలో జరిగేటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగుడు పోటీలు ఈరోజు ఆరవ రోజు. ఈరోజు సబ్ జూనియర్స్ విభాగం పోటీలు నిర్వహించారు. ఆ సబ్ జూనియర్స్ విభాగానికి వచ్చినటువంటి జత అండి ఇవి.
లాస్ట్ కూడా.
గరికపాటి శ్రీధర్ గారు, లాస్య గారు, పెద్దపులిపాక గ్రామం, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి సబ్ జూనియర్స్ గిత్తలండి ఇవి.
మ్యాట్లో వేసారా లేదా?
ఈరోజు జరగబోయే పత్తిపాడు గ్రామంలో సబ్ జూనియర్స్ విభాగానికి వచ్చినటువంటి సబ్ జూనియర్స్ గిత్తలు ఇవి. గరికపాటి శ్రీధర్ గారు, లాస్య గారు, పెద్దపులిపాక గ్రామం, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి సబ్ జూనియర్స్ గిత్తలండి ఇవి.
వద్దన్న, నీళ్ళు కొంచెం కట్టి అన్న
పానీ కానీ అమ్మ పొట్ట కింద కొట్టు, నీ అమ్మ కొట్టు, నా కొట్టు పానీ ఎంతసేపు కడుగుతా?
లేదులే అన్నా, లేదు అన్నా, అయినా ఓ కడగకూడదు.
చలి వచ్చినా చెప్తారు మీరు ఇప్పుడు అసలే చల్లగా ఉంది. వేసవకాలం ఏంటి?
వడదీసినాడు, వడది.
అది నిదానంగా పోనీ.
మళ్ళా.
దాన్ని తీసుకొస్తుంది దాన్ని.